Telugu Muslim YouTube channel నుంచి అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఈ వీడియోలో మొట్టమొదటగా ప్రవక్తపై వహీ అవతరణ సందర్భం, రెండవ అంశం రహస్య ధర్మ ప్రచారం ప్రారంభం, మూడవది బహిరంగ ధర్మ ప్రచారం, నాలుగవది ప్రవక్తను వ్యతిరేకించటానికి అరబ్బులు అవలంబించిన ఎత్తుగడ. ఈ వీడియోను పూర్తిగా చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటగా ప్రవక్తపై వహీ అవతరణ సందర్భం గురించి తెలుసుకుందాం. మహాప్రవక్త గారి వయసు నలభై సంవత్సరాలు దగ్గరవుతుండగా అల్లాహ్ ఆయన కోసం ఏకాంతాన్ని ఇష్టపడేలా చేశాడు. తరచూ ఆయన సత్తుపిండి నీళ్లు తీసుకొని మక్కాకు రెండు మైళ్ళ దూరంలో ఉన్న హిరాకొండలోని గుహలోనికి వెళ్లి ధ్యానంలో గడిపేవారు. రంజాన్ మాసమంతా హిరా గుహలోనే ఆరాధన చేస్తూ సృష్టి రహస్య ఛేదనలో నిమగ్నమయ్యేవారు. నిత్యం తనలో తానే ఆలోచిస్తూ ఈ జాతి వారిలో తిష్టవేసిన విగ్రహారాధన, మద్యపానం, సామాజిక రుగ్మతల గురించి, వారి నైతిక స్థితి గురించి బాధపడేవారు. దైవ దౌత్యానికి మూడు సంవత్సరాల ముందు నుంచి ఏకాంతంలో గడుపుతూ బ్రహ్మాండమైన ఈ విశ్వానికి సృష్టికర్త అంటూ లేరా? అసలు సృష్టికర్త ఉంటే ఆ నిజ సృష్టికర్త ఎవరు? ఆయన్ని ఎలా ఆరాధించాలి? ఈ విధంగా ఆలోచిస్తూనే ఏకాంతంలో గడిపేవారు ప్రవక్త గారు. క్రీస్తు శకం ఆరు వందల పదవ సంవత్సరం చంద్రమాన లెక్కల ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వయస్సు నలభై సంవత్సరాల కాలంలో రంజాన్ మాసంలో హిరాకొండ గుహలో ఏకాంతంలో ఉన్న ప్రవక్త గారి వద్దకు జిబ్రాయిల్ దూత వచ్చారు. ఈ విషయమై ప్రవక్త గారే స్వయంగా చెప్పిన మాటలు మనం విందాం. ఆ దైవదూత నన్ను గట్టిగా పట్టుకొని అదిమాడు. నా శక్తి అంతా పిండేసినట్లయింది. నన్ను వదిలేసి చదువు అన్నారు. నేను నాకు చదువు రాదని చెప్పాను. తిరిగి నన్ను పట్టుకొని చదువు అని అన్నారు. నేను నాకు చదువు రాదు అన్నాను. మళ్ళీ మూడవసారి గట్టిగా పట్టుకొని ఇక్రా బిస్మి రబ్బికల్లజీ ఖలక్ ఖలకల్ ఇన్సాన మిన్ అలక్ ఇక్రహ్ వరబ్బుకల్ అక్రమ్ అల్లజీ అల్లమ బిల్ కలం అల్లమల్ ఇన్సాన మా లం యాలం. చదువు సృష్టించిన నీ ప్రభువు పేరుతో, ఆయన నెత్తుటి ముద్దతో సృష్టించాడు. నువ్వు చదువుతూ పో, నీ ప్రభు దయాశీలి. ఆయన కలం ద్వారా జ్ఞానబోధ చేశాడు. ఆయన మనిషికి అతను ఎరుగని దానిని నేర్పాడు. ఖురాన్లోని తొంభై ఆరవ సూరా మొదటి ఐదు వాక్యాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై అవతరించినటువంటి మొదటి వాక్యాలు. ఇవి ఎప్పుడు అవతరించాయి అని ఖురాన్లోనే పరిశీలించినట్లయితే రెండవ సూరా నూట ఎనభై ఐదో వాక్యంలో చెప్పడం జరిగింది. ఈ ఖురాన్ అవతరించబడినటువంటి పవిత్ర మాసం రంజాన్ నెల. ఎప్పుడు అవతరించింది? తొంభై ఏడవ సూరా ఒకటో వాక్యంలో ఉంది, మేము ఈ ఖురాన్ను ఘనమైన రాత్రిలో అవతరింపజేశాము. ఘనమైన రాత్రిలో అవతరించింది, రంజాన్ మాసంలో అవతరించింది. మరి ఏ రోజు అవతరించింది అనంటే ప్రవక్త గారి స్వయంగా చెబుతున్నారు, సోమవారం గురించి ప్రస్తావిస్తూ, ఈ రోజు నేను పుట్టినరోజు, నాపై దైవవాణి అవతరించిన రోజు అని చెప్పి. అంటే సోమవారం రోజు ఘనమైన రాత్రి నందు రంజాన్ మాసంలో ఖురాన్లోని తొంభై ఆరవ సూరాలోని మొదటి ఐదు వాక్యాలు ప్రవక్త గారిపై అవతరింపజేయబడినటువంటి మొట్టమొదటి వాక్యాలు. ఈ సంఘటన జరిగిన వెంటనే ప్రవక్త భయాందోళనలో వణుకుతూ హజరత్ ఖతీజా గారి వద్దకు వచ్చి దుప్పటి కప్పు దుప్పటి కప్పు అన్నారు.
ఆమె దుప్పటి కప్పిన తర్వాత కాస్త శాంతించిన తర్వాత ప్రవక్త గారు భార్య అయిన హజరత్ ఖతీజా రజిల్లాహు తాలా అన్హా గారికి అక్కడ జరిగినటువంటి సంఘటనలంతా వివరించి చెప్పటం జరిగింది. ప్రవక్త గారిని భయాందోళనలో భార్య ఖతీజా గారు శాంతింపజేసే మాటలు చెప్పారు. నేటి స్త్రీలందరికీ ఆ మాటలు ఆదర్శం. ఆమె ఎలా ఓదార్చారు వినండి. అల్లాహ్ ఎట్టి పరిస్థితిలోనూ మిమ్మల్ని వృధా కానివ్వడు. ఎందుకంటే మీరు బంధువుల పట్ల బాధ్యతా నిర్వహణలో ఎటువంటి లోపం రానివ్వరు. ఇతరుల భారాన్ని తమరే మోస్తారు. ఆప్తులను అనాథలను ఆదుకుంటారు. అతిథులకు ఉచిత రీతిలో మర్యాద చేస్తారు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా చెబుతూ ప్రవక్త గారిని ఖతీజా రజిల్లాహు తఆలా అన్హా గారు ఓదార్చడం జరిగింది. ఆ తర్వాత ఆయన్ని తీసుకొని ఆమె తన పెదనాన్న కుమారుడైన వర్కా బిన్ నౌఫిల్ దగ్గరకు వెళ్ళారు. ఆయన వయసు పైబడినటువంటి ముసలివారు. ఆయన బైబుల్ను హిబ్రూ భాషలో వ్రాసేవారు. ప్రవక్త గురించి జరిగిన వృత్తాంతం అంతా పెదనాన్న కుమారుడైన వర్కా బిన్ నౌఫిల్ గారికి వినిపించడం జరిగింది. అప్పుడు ఆయన ఈ విధంగా అన్నారు, ప్రవక్త మూసా అలైహి వసల్లంపై అవతరించిన దైవదూతే మీ వద్దకు వచ్చింది. మీ జాతి వారు మిమ్మల్ని బహిష్కరించే రోజు నేను సజీవంగా ఉంటే ఎంత బాగుండు అని విచారం వ్యక్తం చేశారు. ఏమిటి, నా జాతి వారు నన్ను బహిష్కరిస్తారా అని ఆశ్చర్యంగా అడిగారు ప్రవక్త వారు. మీకు అందించే ఈ సందేశం పొంది దాన్ని ప్రజలకు అందజేసిన వారందరి పట్ల ప్రజలు వైరంతో మసిలారు. మీరు ఆ పరిస్థితులు ఎదురయ్యే వరకు నేను గనక జీవించి ఉంటే మీకు నేను అండగా ఉంటాను అని సమాధానమిచ్చారు. కానీ ఇది జరిగిన కొంతకాలానికి ఆయన మరణించటం జరిగింది. ఇక ఆ తర్వాత దైవవాణి అవతరణ రావటం కొన్నాళ్ళు ఆగిపోయింది. ఎంత అయితే సంఘటన మీ ముందు ప్రస్తావించానో ఈ సంఘటన మొత్తం కూడా సహీ బుఖారీ గ్రంథంలో హదీసు నెంబర్ మూడు, అలాగే నాలుగు వేల తొమ్మిది వందల యాభై మూడు, అలాగే ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు హదీసుల్లో స్పష్టంగా ఉంది. వహీ రావటం ఆగిపోయింది. ఎప్పుడైతే వర్కా బిన్ నౌఫిల్ మాటలు విన్నారో తనను సాదిక్, సత్యవంతుడని, నిజాయితీపరుడని, అమానతుదారుడని అన్న ప్రజలే నగర బహిష్కరణ చేస్తారని, తన గౌరవం భంగం అవుతుందని, తను అవమాన పాలవుతాడని భయపడి ఈ విధంగా ఆలోచిస్తూ ఇక ఆ స్థితి రాకముందే, నన్ను ఈ ప్రజలు బహిష్కరించే ఆ సమయం రాకముందే చనిపోయి ఉంటే ఎంత బాగుండేది అని చెప్పి తనలో తానే మదన పడుతూ ప్రవక్త గారు చనిపోవటానికి ఒక పర్వతం మీదకు ఎక్కి చనిపోదామని నిర్ణయం తీసుకుంటారు. అప్పుడు ఆకాశం నుంచి ఒక వాణి వినపడుతుంది, ఓ mohammad, నీవు దైవ ప్రవక్తవు, నేను జిబ్రాయిల్ని. ఆ వాణి విని ఆకాశం వైపు చూడగా జిబ్రాయిల్ దూత ఆకాశము భూమి మధ్య ఉన్నటువంటి ఖాళీ స్థలం మొత్తము ఆవరించి ఉన్నారు. ఎటు కుడివైపు తల తిప్పినా ఆయన, ఎడం వైపు తల తిప్పినా ఆయన, ఎటువైపు తల తిప్పినా కూడా ఆయనే కనిపించడం జరిగింది. ఈ విషయం గురించి ఖురాన్లోనే స్పష్టంగా ఉంది. యాభై మూడవ సూర రెండు నుంచి పద్నాలుగు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జిబ్రాయిల్ దూతని వాస్తవ రూపంలో రెండు సార్లు చూశారు అని. ఒకటి ఈ సంఘటన జరిగినప్పుడు, రెండవది సిద్రతుల్ ముంతహా వద్ద. దైవ సందేశ ప్రచారం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఎప్పుడైతే దైవ వాక్యాలు అవతరించాయో అప్పటి నుంచి ప్రవక్త గారు దైవ సందేశ ప్రచారాన్ని రహస్యంగా భార్య అయిన ఖతీజా రజల్లాహు తఆలా అన్హా గారికి, ఆ తర్వాత బానిస ఖతీజా రజల్లాహు తఆలా అన్హా గారి యొక్క బానిస అయిన జైద్ గారికి, ఆ తర్వాత పినతండ్రి కుమారుడైన అలీ రజిల్లాహు తఆలా అన్హు గారికి, ఆ తర్వాత స్నేహితుడైన అబూబకర్ గారికి, ఈ విధంగా రహస్యంగా తన మిత్రులకి అందరికీ చెప్పుకుంటూ వెళుతున్నారు. ఆ తర్వాత ఉస్మాన్ గనీ రజిల్లాహు తఆలా అన్హు గారు, తర్వాత జుబైర్ రజిల్లాహు తఆలా అన్హు గారు, అబ్దుర్ రహమాన్ బిన్ ఔఫ్ రజిల్లాహు తఆలా అన్హు గారు, ఈ విధంగా నలభై మందికి పైగా Islam ధర్మాన్ని స్వీకరించారు. ఇదంతా రహస్యంగానే చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత బహిరంగంగా ధర్మ ప్రచారం చేయమనే ఆజ్ఞ వచ్చింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై మొట్టమొదటగా పూర్తి అధ్యాయం అవతరింపజేయబడింది. అది అషురా సూరా ఇరవై ఆరవ అధ్యాయం. ఇరవై ఆరవ అధ్యాయంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా గత ప్రవక్తల యొక్క జీవితాలు, ఆ ప్రవక్తలు ధర్మ సందేశాన్ని అందించిన విధానం, ఆ ప్రజలు ఏ విధంగా ప్రవక్త గారిని స్వీకరించారు అనే విషయాలను చెబుతూ ప్రవక్త గారికి ధైర్యం చెబుతూ, అలాగే దగ్గర బంధువులకు హెచ్చరించు అనేటటువంటి వాక్యాన్ని కూడా, ఆజ్ఞను కూడా ఇవ్వటం జరిగింది. అది ఇరవై ఆరవ సూరా రెండు వందల పద్నాలుగులో ఇవ్వటం జరిగింది. వ అన్జిర్ అషీరతకల్ అక్రబీన్, నీ దగ్గరి బంధువులను హెచ్చరించు అనే ఆజ్ఞ రాగానే బహిరంగంగా బంధువులకు చెప్పటం ప్రారంభించారు. సఫా కొండ మీద జరిగినటువంటి సంఘటన మనం స్పష్టంగా విందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సఫా కొండ మీదకు పైకెక్కి యా సబహ యా సబహ, అయ్యో ఉదయమా అయ్యో ఉదయమా అని కేక వేశారు. అరబ్బుల ఆచారం ప్రకారం శత్రువుల దాడి గురించి తెలపాలంటే ఎత్తైన ప్రదేశంపై నిలబడి ఇలానే పిలిచేవారు. ఎప్పుడైతే ప్రవక్త గారు యా సబహ యా సబహ అని అన్నారో ఏదో ప్రమాదం ముంచుకొచ్చిందేమో అని చెప్పి అక్కడున్నటువంటి అరబ్బు పెద్దలు, ప్రజలు అందరూ కూడా కొండ వద్దకు రావటం జరిగింది. వెంటనే దైవ ప్రవక్త గారు ఈ విధంగా అంటున్నారు, నేను కొండ పై భాగంలో ఉన్నాను, మీరు క్రింద వైపు ఉన్నారు. ఆ కొండ అవతల నుంచి ఒక సైన్యం మనపై దండెత్తటానికి వచ్చింది అని చెబితే మీరు నమ్ముతారా అని అనగానే అక్కడున్న ప్రజలందరూ ఏకకంఠంతో ఒకే మాట అన్నారు, మీరు జీవితంలో ఎప్పుడూ అబద్ధమాడటం మేము చూడలేదు, వినలేదు, కాబట్టి మీరు నిజమే చెబుతున్నారు అని చెప్పి అందరూ ఏకకంఠంతో చెప్పడం జరిగింది. అయితే ఆ ప్రజలకు ప్రవక్త గారు ఈ విధంగా చెబుతున్నారు. అదేమిటయ్యా అంటే, నేను అల్లా యొక్క ప్రవక్తను, అల్లాహ్ నన్ను ప్రవక్తగా ఎంచుకున్నాడు, అల్లా ఈ సృష్టికర్త ఒక్కడే, అలాగే మరణాంతరం ఒక జీవితం ఉంది అని ఎప్పుడైతే అల్లాహ్ మాటలు చెప్పటం ప్రారంభించారో అది విన్న బాబాయి అయినటువంటి అబూ లహబ్ గారు వెంటనే, నీవు నాశనంగాను, మమ్మల్ని ఈ మాట చెప్పటానికేనా ఈ చోటకి కూడగట్టావు అని చెప్పి చిర్రుబుర్రులాడారు. ఈ సందర్భంగానే అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్లోని నూట పదకొండవ సూరాన్ని అవతరింపజేయడం జరిగింది. తబ్బత్ యదా అబూ లహబ్ వతబ్, అబూ లహబ్ యొక్క రెండు చేతులు విరిగిపోయాయి, అతను నాశనమైపోయాడు అని చెప్పి అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్లోని ఈ వాక్యాలను అవతరింపజేయటం జరిగింది. ఈ సంఘటన ఏదైతే సఫా కొండ మీద జరిగినటువంటి సంఘటన ఉందో అది బుఖారీలోని నాలుగు వేల ఏడు వందల డెబ్బై, నాలుగు వేల ఎనిమిది వందల ఒకటి, నాలుగు వేల తొమ్మిది వందల యాభై హదీసుల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే ప్రవక్త గారు ధర్మాన్ని బాహ్యంగా ప్రకటించడం మొదలుపెట్టారో చాలా మంది Islam ధర్మాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఆ సమయంలోనే హజ్ నెల కాలం వచ్చేసింది. ఎప్పుడైతే హజ్ కాలం దగ్గర పడిందో దూర ప్రాంతాల నుంచి ఉన్నటువంటి ప్రజలు మక్కాలో ఉన్నటువంటి కాబతుల్లా దగ్గరకు వచ్చి ప్రదక్షిణలు చేయటం కానీ మరేదైనా కార్యక్రమాలు చేయటం కానీ చేస్తూ ఉంటారు. ఇదే అవకాశంగా భావించి ప్రవక్త గారు ధర్మాన్ని బోధిద్దామని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఒకవైపు ప్రవక్త గారు ధర్మబోధ చేయడానికి ప్రయత్నిస్తుంటే ప్రవక్త గారి మాటలను వినకుండా చేయాలని, అలాగే ప్రవక్త గారిపై నిందలు వేయాలని ఆ యొక్క అవిశ్వాసులు కూడగట్టుకొని ఏ విధంగా నిందలు వేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఈ విధంగా ప్రవక్త గారిపై నిందలు వేస్తారు. దైవ తిరస్కారులు ఎలా అంటున్నారు, దివ్యవాణి అవతరించిన ఓ మనిషి నీవు నిజంగానే పిచ్చివాడవు, భయపెట్టేవాడొకడు స్వయంగా తమ నుండే వచ్చాడని వారు ఆశ్చర్యపడ్డారు. సత్య తిరస్కారులు ఇతను మంత్రవాది, అసత్యవాది అని అంటారు. ఈ అవిశ్వాసులు ప్రబోధవాణి విన్నప్పుడు వారు నీ కాళ్ళు ఓడగొడతారా అన్నట్లు నిన్ను కొరకొరా చూస్తారు. ఇతడు తప్పకుండా పిచ్చివాడే అని అంటారు. ఈ విధంగా వాళ్ళు ఏ విధంగా మాట్లాడారు, ప్రవక్త గారిపై ఏ విధంగా నిందలు వేశారు అనేటటువంటి విషయాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లోనే స్వయంగా తెలియజెప్పడం జరిగింది. ప్రవక్త గారిని పిచ్చివాడని, మంత్రవాది అని, అసత్యవాది అని చెప్పి ప్రవక్త గారిపై నిందలు వేయడం మొదలుపెట్టారు. ఇంకా ఏమన్నారు? దైవ ప్రవక్త మాట విశ్వసించటానికి నిరాకరించిన వారు ఇలా అన్నారు, ఈ గీటురాయి ఒక కల్పన, దానిని ఇతనే స్వయంగా కల్పించాడు. ఇతరులు కొందరు ఈ పనిలో అతనికి సాయపడ్డారు. ఇవి పూర్వకాలం నాటి వారు వ్రాసిన విషయాలు, వాటిని ఇతను నకలు వ్రాయిస్తున్నాడు అన్నారు. ఖురానును ఆయనకు ఓ మానవుడు నేర్పుతున్నాడు అన్నారు. ప్రవక్త గారిని పిచ్చివాడని, మంత్రవాదని, అసత్యవాది అని, చివరికి ఇతను ఒక కల్పన అల్లుతున్నాడని, ఇతను గత గ్రంథాల్లో ఉన్నటువంటి కథలను కాపీ కొడుతున్నాడని, ఇతనికి ఓ మానవుడే నేర్పిస్తున్నాడని ఈ విధంగా ప్రవక్త గారిపై నిందలు వేయటం మొదలుపెట్టారు. ఎక్కడైనా ఎవరికైనా ప్రవక్త గారు అల్లా సందేశం ఇస్తే ప్రవక్త గారు వెళ్ళిన తర్వాత వారు ప్రవక్త వైపు మొగ్గు చూపకుండా పాటకత్తెలైన బానిసరాళ్లను తీసుకొచ్చి ఆ వ్యక్తులకు బాగా తినిపించి త్రాపించి పాటలు వినిపించేవారు. ఈ విషయాన్ని అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్లో తెలియజెప్పడం జరిగింది. అల్లాహ్ మార్గం నుంచి తప్పించడానికి కొందరు ఆట పాటలను కొంటూ ఉంటారు. ఈ విధంగా ప్రవక్త గారి మాటలు వినకుండా ఖురైషులు, అరబ్బులు, దైవ తిరస్కారులు శతవిధాలా ప్రయత్నించారు. ఇక ఈ వీడియో ద్వారా మనం ఏం నేర్చుకున్నాం? ప్రవక్త గారికి అల్లా ఇచ్చిన మొట్టమొదటి మాట పదం చదువు, పఠించు అని మనం తెలుసుకున్నాం. మనం జ్ఞానవంతులం కావాలంటే, మనిషి ఏ విషయంలోనైనా పరిపక్వత సాధించాలంటే ఖచ్చితంగా చదువు తప్పనిసరి అని చెప్పి మనం తెలుసుకున్నాం. ఆపదలో, భయాందోళనలో ఓదార్పు మాటలు చాలా అవసరమని మనం తెలుసుకున్నాం. వర్కా బిన్ నౌఫిల్ మాటల ప్రకారం గత గ్రంథాలలో mohammad ప్రవక్త గారి యొక్క ప్రస్తావన ఉందని, అలాగే ప్రవక్త వస్తాడు అని, ప్రవక్త గారిపై అవతరించేటటువంటి దైవ దూత గురించి ప్రస్తావన ఉందని మనం తెలుసుకున్నాం. అలాగే ప్రజలు పాటించేటటువంటి ఆచార పద్ధతుల్ని సరిచేయటానికి, సత్యం బోధించటానికి ఎవరు వచ్చినా వారు ఖచ్చితంగా తిరస్కరించటం ఖాయమని చెప్పి మనం తెలుసుకున్నాం. ఈ రోజు Islam ఖురాన్ పై ఎందరైతే నిందలు విమర్శలు వేస్తున్నారో ఇది ఈ రోజే విమర్శలు వేయటం మొదలు కాదని, ప్రవక్త గారి నుంచి ప్రవక్త గారి పైనే నిందలు వేయటం ఆ కాలం నుంచే మొదలైందని చెప్పి మనం తెలుసుకున్నాం. చివరిగా ఎన్ని నిందలు వేసినా ఆఖరికి సత్యమే గెలుస్తుంది, Islam ఏ సత్యమైన ధర్మం అని చెప్పి మనం తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా ఏదైతే విషయాలు మనం తెలుసుకున్నామో అది మిగతా ప్రజలందరికీ తెలుసుకుని ధర్మ జ్ఞానం పొందే విధంగా ఈ వీడియోని అందరికీ చేరవేయాలని అల్లాహ్ తఆలాతో దువా చేస్తున్నాను. ఆమీన్.